సంఖ్యాశాస్త్రం ప్రకారం మీ పుట్టిన తారీఖు ఒకటవ తారీఖు అయినట్లయితే ఇది సంఖ్యాశాస్త్రానికి అంతటికి కూడా ఇది తండ్రి లాంటిది. సాధారణంగా ఈ రోజు పుట్టినటువంటి మనిషి ప్రతి విషయంలో కూడా తెలివితేటలు కలిగి ప్రపంచంలో కీర్తిని ఆర్జి ఆర్జిస్తూ ఉంటారు. ఈ తేదీన జనించిన వారు అన్ని శాఖల ఎందును ఉన్నారు. వీరు విద్యా పారంగతులు, ఇతర భాషల యందు ప్రసిద్ధి చెందినటువంటి పండితులై ఉంటారు. భౌతిక, రసాయనిక, పదార్థ విజ్ఞాన శాస్త్రవేత్తలు, గొప్ప రాజకీయవేత్తలు, సంఘ సంస్కర్తలు, కవులు, గాయకులు, డాక్టర్లు ఉన్నారు ఈ ఒకటవ తారీఖు పుట్టినవారు. లలిత కళలందు ప్రవేశం ఉంది ఒకటవ తారీఖు పుట్టిన వారికి. ఈ ఫస్ట్ తారీఖు పుట్టిన వారికి భాషా విషయం అంటే లాంగ్వేజ్ అందు అభిమానం ఉంటుంది. యంత్రాలు, వస్తువులు, సువాసన ద్రవ్యాలు అంటే సెంట్లు, అగరబత్తులు, వీళ్ళు ఈ యొక్క రంగంలో నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. వీరి బుద్ధి కుశాగ్ర బుద్ధి, అంటే ఏ విషయాన్నైనా చాలా తేలికగా గ్రహిస్తారు. ఎంతటి కఠిన విషయంలోనైనా వీళ్ళు విజయాన్ని సాధిస్తారు. వీరు చనిపోయినను అంటే పుట్టిన తారీఖు ఒకటవ తారీఖు అయిన వారు చనిపోయినను వీరి పేరు ప్రపంచంలో చిరస్థాయిగా ఉంటుంది. వీరిని అంటే ఫస్ట్ తారీఖు పుట్టిన వారిని భగవంతుని తో సమానంగా మరి ఆరాధిస్తూ ఉంటారు. లోకోత్తర చతురులై వీరు అసమానంగా కార్యకలాపాలను సాధిస్తారు. తత్వ విచార పరులై అంటే ఫిలాసఫీ యోగుల వలె భగవంతుని ధ్యానిస్తూ ఉంటారు. ఇతరులని వీరు ఆకర్షిస్తారు. అంటే ఫస్ట్ తారీఖు పుట్టినవారు అంటే ఒకటవ తారీఖు పుట్టినవారు వీరు ఇతరులని తమ చాకచక్యంతో శరీరం మరి ఆకర్షణ కలిగి బలవంతులై ఉంటారు. ఇతరులని వీరు ఆకర్షిస్తారు. ఒకటవ తారీఖు పుట్టిన వారికి రవి జాతకం యోగం కలిగి ఉంటారు. రవి అంటే సూర్యుడు.
రాహుదశ వచ్చిన పూర్తిగా యోగిస్తూ ఉంటుంది. అంతర్దశలలో మిశ్రమంగా ఉంటుంది. ముద్రాక్షరశాలలు స్థాపిస్తారు, అంటే ప్రింటింగ్ హౌసెస్ స్థాపిస్తారు. కొందరి వద్ద మోసాలు ఎక్కువగా ఉంటాయి. ఫస్ట్ తారీఖు పుట్టిన వారికి మోసాలు ఎక్కువగా ఉంటాయి. వీరితో కలిసి వ్యాపారం చేస్తే ఇతరులకు కష్టాలు వస్తాయి. పుస్తక వ్యాపారం చేస్తారు. ఫస్ట్ తారీఖు పుట్టినవారు పుస్తక వ్యాపారం చేస్తారు. ఎంతటి దుర్మార్గ కార్య కార్యాలైనా కానీ వీళ్ళు ఫస్ట్ తారీఖు పుట్టిన వాళ్ళు చేస్తారు. ఈ సంఖ్యలో సన్మార్గులు, దుర్మార్గులు ఉంటారు. ఏ విషయం నందైనను మంచి కానీ చెడు కానీ వీరు ఆరితేరి ఉందురు. వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు.